మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాల వైద్యాధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాల వైద్యాధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. మునుగోడు నియోజకవర్గంలో ఉన్న యాభై రెండు ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలను పటిష్టపరిచి ప్రజలకు అందుబాటులోకి ప్రజా వైద్యాన్ని తీసుకురావాలన్నారు. వైద్యాన్ని పటిష్టపరచడానికి కావలసిన మౌలిక సదుపాయాలను తాను కల్పిస్తానని, ప్రజల్లో ప్రభుత్వ వైద్యంపై నమ్మకం కలిగేలా డాక్టర్లు, వైద్యాధికారులు పనిచేయాలన్నారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా వైద్యాన్ని మోడల్ వైద్యంగా తీర్చిదిద్దాలని, రాష్ట్రమంతా మునుగోడు మోడల్ వైద్యం గురించి చర్చించేలా పనిచేయాలన్నారు. దీనికి గాను నా వైపు నుండి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యాభై రెండు ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలను పటిష్టపరచడంతో పాటు నారాయణపూర్, నాంపల్లి, మునుగోడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం, చండూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏరియా ఆసుపత్రిగా మార్చడం, మర్రిగూడెం, చౌటుప్పల్లో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను పటిష్టపరిచే విధంగా అన్ని రకాల అనుమతులు, నిధులు తీసుకొస్తామన్నారు. మునుముందు మునుగోడు మోడల్ వైద్యం గురించి చర్చించుకునేలా ప్రతి ఒక్క వైద్య సిబ్బంది పనిచేయాలన్నారు. ప్రతి నెలలో ఒకసారి వైద్యంపై సమీక్ష చేస్తానని, ప్రజా వైద్యం వైపు ప్రజలు మరలేలా చూడాలన్నారు. ఈ సమీక్ష సమావేశంలో Nalgonda D M H O Putla Madhu, Yadadri D M H O Manohar, Nalgonda D C H doctor Matru, Chandur deputy D M H O Kalyan Chakravarthy, community health centres, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు పాల్గొన్నారు.
Double nine zero.
పంపిస్తాం.
ఎన్ని రోజులైంది వచ్చి మీరు? ట్రాన్స్ఫర్లు అవుతాయా?
అయిపోయింది సార్. టూ మంత్స్ ఫ్రెష్ వచ్చేసారు. ఫ్రెష్ వచ్చింది
పని చేయండి, పేరు కూడా రాసుకుంటారు. టూ మంత్స్ అంటే పేరు రాసుకుంటారు.
డాక్టర్ మనోహర్ సార్.
ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు, నాకు అర్థమే అవుతలేదు.
వీళ్ళు ఉంటారు సార్. అదే మేము ఉంటాం సార్, మేము ట్రాన్స్ఫర్ మీద వచ్చినాం సార్.
డిఎంహెచ్ఓ వైబిడి మన డాక్టర్
మనోహర్ సార్.
శ్రీనివాస్ మాతృగారు మీ నెంబర్ నా దగ్గర ఉందా?
సార్ వచ్చి సార్, ఉంది సార్, ఉంది. సరే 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 సార్.
తెలుసుకోవచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు, నేను మీకు ఫోన్ చేస్తాను, మా రవీందర్ ఫోన్ చేస్తాడు.
సరే సార్, సరే సరే సార్.
డెడికేటెడ్గా ఒక మెడికల్ పర్సన్ చూస్తాను నేను ఎవరినన్నా, ఆ, మా నా సైడ్ నుంచి కోఆర్డినేట్ చేస్తాను. ఈ ఈ టాస్క్ అంతా మనం అంతా తయారు చేసి పెట్టి ఒక పర్సన్ అపాయింట్ చేద్దాం. I want to hire one person. ఇప్పుడు ఉన్న ఏఎన్ఎం టూలో ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి, ఆశా వర్క్ల ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి, ఇది మన పిహెచ్సి సిఎస్సి కావాలి. సబ్ సెంటర్లు కూడా చాలా వరకు సబ్ సెంటర్లు ఇంక్రీజ్ చేయాలి, లేకపోతే మనకు ప్రాబ్లం అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి పోయి మన పేదోళ్ళందరూ చాలా ఎఫెక్ట్ అవుతారు. చాలా పేదోళ్ళకు ఆ, చేయాలి. ఇవన్నీ సమస్య చేస్తా. మీరు ఏఎన్ఎం టూది నేను సీఎం గారికి ఇస్తాను డైరెక్ట్. మీకు మామూలుగా నేను దానికోసం దేనికోసం పోతాను, మీకోసం అన్నా పోతాయి. ఓకే మరి, thank you.
Sir, doctor Mathur D C H S sir, Nalgonda sir. All area hospitals అన్ని నేను చూస్తాను sir. Nakrekal area hospital, Miryalaguda area hospital.
ఇంకొక పెన్ని. బేసికల్గా అది ఇప్పుడు పిహెచ్సినా సిఎస్సినా?
P S C sir, ప్రస్తుతం పిఎస్సి సార్ ఇది. ప్రస్తుతం పిఎస్సి సార్.
చండూరు మున్సిపాలిటీ ఉంది, హెడ్ క్వార్టర్స్ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కమర్షియల్ సెంటర్ చండూరు. నేనేమన్నంటే చండూరుని నాకు తెలిసినంత వరకు మీరు ఎవరైనా అడగండి, చండూరు is the hub చుట్టుపక్కల ప్రాంతాలకు. ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పోతుంటే థర్టీ బెడెడ్ హాస్పిటల్ అయిపోయింది. ఇప్పుడు.